కుప్పం డిఎస్పీగా పార్థసారథి సోమవారం డీఎస్పీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు గతంలో విజయవాడ స్పెషల్ బ్రాంచ్ అసిస్టెంట్ కమిషనర్ గా పనిచేసిన పార్థసారథి నూతన డిఎస్పీకి కుప్పం పోలీసులు ఘన స్వాగతం పలికారు పాత్రికేయు ముఖంగా డిఎస్పీ పార్థసారథి మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు అండ్ ఆర్డర్ సమస్య లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు అసాంఘిక కార్యకలాపాలపై ముక్కుపాదం మోపుతానని

గాంజా తాగేవాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ కానీ పిల్లలు కానీ ఉన్నారని తెలిసింది ఈ రైల్వే ట్రాక్ రైల్వే స్టేషన్స్ దగ్గర ఉండడం వల్ల మనకి తమిళనాడు నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ ఈ గాంజా వస్తున్నట్టు తెలుస్తుంది స్మాల్ క్వాంటిటీస్లో దానివల్ల విద్యార్థులు కూడా పాడే అవకాశాలు ఒకటి ఉన్నాయి దాని మీద మూడు కాన్సన్ట్రేషన్ పెడతాం అలాగే ఈ ఈ బైక్లు నడిపే పిల్లలు కూడా సైలెన్సర్స్ అవి ఎక్కువ సౌండ్ వచ్చి పెట్టుకొని దానివల్ల కూడా కొంత సౌండ్ పొల్యూషన్స్ క్రియేట్ చేస్తున్నారని తెలిసింది వాటి మీద కూడా సమంగా యాక్షన్ తీసుకుంటాం అలాగే ఇతరుల చోరీలు కూడా మనకి బార్డర్ పోలీస్ స్టేషన్ బార్డర్ సబ్ డివిజన్ కాబట్టి ఇది కర్ణాటక నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ అఫెండర్స్ వచ్చి ఇక్కడ అఫెక్ట్స్ చేసి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ అటువంటి కేసెస్ కూడా చాలా మందికి రిపోర్ట్ అయినాయని తెలిసింది వాటి మీద కూడా సరైన చర్యలు తీసుకుంటాం బీట్ సిస్టమ్ని రైజప్ చేస్తాం బీట్ సిస్టమ్ ద్వారా కానీ డే బీట్ అండ్ నైట్ బీట్స్ వేసేసి ఇటువంటివన్నీ కవర్ చేస్తాం అలాగే కుప్పంకి కావాల్సిన విధంగా శాంతి భద్రతలు రాజీ లేకుండా డ్యూటీస్ చేసి మా సబార్డినెట్స్ అందరినీ కూడా గేరప్ చేసి కుప్పంలో ప్రశాంతత ఉండేటట్టు ప్రయత్నం చేస్తాం